నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ఈరోజు మనతో తెలంగాణ రాష్ట్ర పరిస్థితుల గురించి వివరించడానికి అఫీషియల్ స్పోక్ పర్సన్ కాంగ్రెస్ పార్టీ నుంచి అండ్ అలాగే డాక్టర్ లింగం యాదవ్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే. Good, fine.
Thank you sir. And Congress party hundred days అవుతుంది అధికారంలోకి వచ్చి, అసలు ఏ అంటే ఏ రకంగా ఫీల్ అవుతున్నారు మీరు?
ఎస్, ముందుగా HIT TV ప్రేక్షకులకు మరి అదేవిధంగా మీకు అందరికీ నమస్కారం. ఎస్, డెఫినెట్గా అండి, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో అందుకే కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఆదరించి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. మేమిచ్చిన గ్యారంటీలని ఇమ్మీడియట్గా వచ్చిన ఫార్టీ ఎయిట్ అవర్స్ కాకముందు నుంచే అమలు చేయడం జరిగింది.
అంటే మీరిచ్చిన గ్యారంటీల్లో ఆరు గ్యా గ్యారంటీలు అమలు చేశామని మీరు భావిస్తున్నారా?
సో That's what అదే చెప్తాను. మేము వచ్చిన నలభై ఎనిమిది గంటలు దాట ముందుకే రెండు గ్యారంటీలను అమలు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. దాంతోపాటు మొన్ననే మరొక రెండు గ్యారంటీలను కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేనిఫెస్టోలో ఏదైతే పెట్టడం జరిగిందో మేనిఫెస్టోలో పెట్టడే విధంగా డెఫినెట్ కూడా అమలు చేసి తీరుతాం. ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మంత్రిమండలి అందరూ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, డెఫినెట్ కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైనా హామీ ఇచ్చిందంటే అది అమలు చేసి తీరుతుంది. మీరు ఒక ఉదాహరణ తీసుకోండి. ఆ రోజు తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఏర్పాటు చేస్తామనే హామీ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవాళ అదే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలని మీరు చూస్తున్నాండి. ఈ రెండు అంటే మూడు నెలలు, ఇంకా మూడు నెలలు దాటినది అయినా కూడా మేము ప్రతి అంశాన్ని కూడా ప్రతి చాలా క్రిస్టల్ క్లియర్గా అమలు చేస్తున్నాము. అదేవిధంగా జాబ్స్ చూడండి, ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడినటువంటి తెలంగాణ యువతకు ఏమి తొమ్మిదిన్నర సంవత్సరాలుగా గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం చేసిండో మనందరికీ తెలియదు కాదు. నీళ్ల పేరు మీద, నిధుల పేరు మీద ఎంత అక్రమాలు జరిగినో మనకు తెలియదు కాదు. ఇవాళ కాళేశ్వరం పేరు మీద మనం చెప్పడం కాదు, according to national dam safety అధికారులు అదేవిధంగా కాగ్ రిపోర్ట్ ఇచ్చిందండి. సో అక్కడ అవినీతి అక్రమాలు జరిగింది, కాంగ్రెస్ పార్టీ అదే చెప్పింది. సో అదేవిధంగా ఇవాళ ఉద్యోగాల పేరు మీద తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండో మనకు తెలియదు. ఈ ఉద్యోగాల పేరు మీద యువత ఇవాళ ఎన్ని ఆత్మహత్యలు చేసుకుందో మనకు తెలియదు కాదు. సో అందుకే ఆ విధంగా ఇవాళ మొన్ననే ఈ గవర్నమెంట్ ఏర్పాటైన తొమ్మిది ఇమ్మీడియట్గానే మొన్ననే మెగా డిఎస్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా group one, group two, group three కూడా, ఎందుకంటే యువత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా అన్యాయం జరిగింది వాళ్ళకు. ఈ గవర్నమెంట్ అది కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజా పార్టీ, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు స్వేచ్ఛగా శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ పాలన జరుగుతుంది. మీరు ఒక ఉదాహరణ గుర్తుపెట్టుకోండి, గతంలో ఏనాడైనా ముఖ్యమంత్రి కే ఆ సెక్రటరీ నుంచి పాలన జరిగిందా అండి? కనీసం ప్రగతి భవన్కి ఏమన్నా అలౌ చేశారా? మనకు తెలుసు, మాకు గతంలో ముఖ్య ఎమ్మెల్యే ఉన్నటువంటి సీతక్కనే కనీసం సెక్రటరీకి అలౌ చేయనటువంటి సందర్భాలు మనకు కనబడ్డాయి. అదేవిధంగా గద్దర్ లాంటి ఒక వ్యక్తి తెలంగాణ ఉద్యమకారుని కనీసం ప్రగతి భవన్ గేట్ల దగ్గర కూడా రానినటువంటి సందర్భం గత ముఖ్యమంత్రి. అంటే ఒక నియంతృత్వానికి ప్రజాస్వామ్యానికి తేడైంది అనేది మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ మీరు ఎక్కడైనా చూడండి, ఇవాళ ముఖ్యమంత్రి మంత్రుని స్వేచ్ఛగా కలుసుకోగలుగుతున్నారు. మీరు ఇవాళ సెక్రటరీ ఎవరికైనా వెళ్ళండి. అదేవిధంగా ప్రగతి భవన్ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రగతి భవన్ దాంట్లోకి ఎవరైనా వెళ్ళి ముఖ్యమంత్రి మంత్రి వాళ్ళ సమస్యలు, వాళ్ళ యొక్క ఏ సమస్యలు ఉన్నా చెప్పుకోవచ్చు. మీకు ఉదాహరణ ఇస్తా, మా IT minister Sridhar Babu గారు సెక్రటరియట్ లో నైట్ రెండు గంటల వరకు కూడా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి పాలన సాగిస్తారు. అంటే మనకు అర్థం చేసుకోవచ్చు, గత కేసీఆర్ పాలనకు, నియంతృత్వ పాలనకు, కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పాలనకు స్వేచ్ఛాయుత వాతావరణం ఇవాళ తెలంగాణలో కనబడుతుంది. సో ఆ డిఫరెన్స్ ఇవాళ ప్రజలు కోరుకున్నారు కదా. ఎవరైనా నియంతృత్వాన్ని ఎవరు భరించరండి. ఇవాళ ప్రజాస్వామ్యంలో నియంతృత్వం నడవదు. ఇవాళ గతంలో పాలన ఎక్కడి నుంచి జరిగింది? సెక్రటరియట్ నుంచి జరగలే, ఫామ్ హౌస్ నుంచి జరిగింది. ప్రజాస్వామ్యంలో ఫామ్ హౌస్ నుంచి పాలన జరుగుతుందా అండి? మరి ప్రజాస్వామ్యాలు ఉన్నది ఎందుకు? అందుకే ఇవాళ పాలన సెక్రటరియట్ నుంచి జరుగుతుంది. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ కాంగ్రెస్ పార్టీ పాలన అందిస్తుంది. అందుకే ఇవాళ ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నిన్ననే మా మినిస్టర్ గారు ఆర్టీసీ ఎంప్లాయీలకు ట్రీట్మెంట్ ప్రకటించడం జరిగింది. అంటే నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో డెఫినెట్ కూడా అమలు చేసి తీరుతున్నాం. ఇలా తెలంగాణ ప్రజలు కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు.
ఓకే, రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టబోతున్నారు. సో ఇది ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
నేను అదే చెప్తున్నా, మేము ఇచ్చిన హామీలు వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లని అదే చెప్తున్నా, ప్రతి గ్యారంటీని మేము వచ్చి మేము ఆ రోజు అనుకున్న చెప్పాము మేనిఫెస్టోలో వంద రోజుల్లో మేము ఇంప్లిమెంట్ చేస్తాం ఆరు గ్యారంటీలను. సో దానికి అనుగుణంగా ఇవాళ అన్ని గ్యారంటీలు అమలు చేస్తున్నాం కదా. ఈ రోజు ఇవాళ ఇందిరమ్మ ఇండ్లకు కూడా శంకుస్థాపన. అంటే నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఇది, ఇది ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకు అనుగుణ నిర్ణయాలకు అనుగుణంగా నడిచే ప్రజాస్వామ్య పార్టీ ప్రభుత్వం ఇది. సో డెఫినెట్ కూడా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, మొన్న నిన్న ఆర్టీసీలకు ఎంప్లాయీలకు ట్రీట్మెంట్, అదేవిధంగా డిఎస్సి, మెగా డిఎస్సి మనం చూసాం. మెగా డిఎస్సి కదా ఎన్నిసార్లు ఇది ఇలా విద్యార్థులు యువత ఎన్ని ఆత్మహత్యలు చేసుకురండి డిఎస్సి లేకుండా. కనీసం ఎప్పుడైనా రిక్రూట్మెంట్ చేశారా? ఇది ఒక టీఎస్పీఎస్సీ వాళ్ళు గతంలో మొత్తం టీఎస్ పద్నాలుగు పేపర్ లీకేజ్ అయింది. దేశ చరిత్రలో ఒక టీఎస్పీఎస్సీని కూడా సక్రమంగా నిర్వహించలేని అసమర్థ గత పాలకులు. కానీ ఈ ప్రభుత్వం ఇవాళ వచ్చినమ్మటే ఈ యొక్క టీఎస్పీఎస్సీ మెంబర్స్ వేసాం, వాళ్ళు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ వేశారు, మెగా డిఎస్సి వేసాం. రేపు రాబోయే రోజులలో కూడా మిగతా ఇవాళ యూనివర్సిటీలు కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఇవాళ యూనివర్సిటీలలో కూడా కనీసం ఫ్యాకల్టీ లేరు, రిక్రూట్మెంట్ గత తొమ్మిదిన్నర సంవత్సరాలు జరగలే. కానీ ఈ ప్రభుత్వం అందుకే దాని మీద కూడా ఈ వీసీలకు కూడా నోటిఫికేషన్ వేసింది. అది అయిపోగానే ఇమ్మీడియట్గా అంటే నేను ఏం చెప్తున్నా ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, రెండు సమపాలనలో తీసుకుపోయే ప్రభుత్వమే ఈ ప్రభుత్వం. గతంలో మీ మీకు అది జరగలే కదా. ఒకటే ఎంతసేపు నలుగురు వ్యక్తులే మాట్లాడేది. ఎప్పుడు తీసుకున్నా కూడా గత ప్రభుత్వ నిర్ణయాలు ఎవరు తీసుకున్నారండి? ప్రజాస్వామ్యంలో నిర్ణయాలు ఎవరు తీసుకోవాలి? ఎగ్జ మినిస్టర్స్ లేదా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మినిస్టర్ తీసుకోవాలి. గత ప్రభుత్వంలో ఎవరైనా మినిస్టర్లకు స్వేచ్ఛ ఉండేనా? ఎవరైనా స్వేచ్ఛాయుతంగా పరిపాలన చేసిరా? ఎంతసేపు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, లేదంటే కవితారావు. సో వాళ్ళు తప్ప ఇంకా వాళ్ళు తప్ప బయట వాళ్ళు మినిస్టర్లు ఎక్కడా స్వేచ్ఛగా ఇలా పని చేయలే. కానీ ఈ రోజు చూడండి మీరు, ఇలా ఏ మినిస్టర్ కా మినిస్టర్ చాలా స్వేచ్ఛగా ఇలా వాళ్ళు పని చేసుకుంటున్నారు. అంటే ఆ డిఫరెన్సే కదా ప్రజలు కోరుకుంది. తెలంగాణ అంటేనే అది కదా, ఒక స్వేచ్ఛావాయుత వాతావరణం, ప్రజాస్వామ్య వాతావరణం, అది తెలంగాణ కోరుకుంది ప్రజలు. ఇవాళ అది సక్సెస్ అవుతున్నందుకు తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు. డెఫినెట్ కూడా మేము ఇవాళ మాకు ప్రజలు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చారండి.
మేము ఐదు సంవత్సరాల్లో మేము ఏదైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా అమలు చేసి ఇవాళ దేశంలోనే తెలంగాణని ఒక ప్రత్యేక స్థానాన్ని నిలబెట్టడం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే మా ముఖ్యమంత్రి మంత్రులు కూడా నిరంతరం ఇలా ప్రజలకు అందుబాటులో. ఈ రోజు వరకు కూడా ముఖ్యమంత్రి మంత్రులు ఒక్క రోజు కూడా కనీసం రెస్ట్ తీసుకోలేదు. గత పాలకులు మనం చూడొచ్చు, ఊ అంటే ఎప్పుడు కూడా వాళ్ళు ఎక్కడ ఉండేదండి, ఎప్పుడు కూడా ఫామ్ హౌస్ లో కూర్చునేది. కానీ మా ముఖ్యమంత్రి మంత్రులు ఎక్కడ కూడా అట్లా కాదు. సో అందుకే ఆ డిఫరెన్స్ అనేది ఇలా చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
సరే, ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, సీఎం రేవంత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషణాలు చేస్తూ ఉంటారు. సో అవి విన్నప్పుడు మీరు అంటే ఏ ఏ రకంగా అనిపిస్తుంది మీకు?
నేను అదే అనుకుంటున్నా. ఇప్పుడు ఒక నేను ఒక స్కాలర్, పిహెచ్డి పీడిఎఫ్ చేసి ఒక సెంటర్లో ఉండి చదువుకొని వచ్చిన విద్యార్థి నాయకుడుగా నేనేమనుకున్నా అంటే, ఒక తెలంగాణ అంటేనే రేపు what message they are giving to the society. ఇట్లా ఈ భాష అసలు తెలంగాణలో బూతు పురాణాన్ని నేర్పింది ఎవరండి? అసలు ఈ బూతు భాషనే అధికార భాషగా చేరి మాట్లాడినటువంటి వ్యక్తి కేసీఆర్. ఇవాళ ఆయనే కదా, ఆ వాళ్ళు నేర్పిన భాషనే ఇవాళ తెలంగాణ. మేము అదే అనుకున్నాం, ఇదే ఇలాంటి భాష ఏంది అసలు? ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు స్వేచ్ఛగా ఒక ఒక పార్లమెంటరీ భాషగా మాట్లాడా. కానీ గత పాలకులు ఏ విధంగా ఇవాళ ఒక ఎలక్ట్ అయిన ముఖ్యమంత్రిని ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, కూల్ చేస్తాం, ఫెయిల్ చేస్తామని, లేదా ముఖ్యమంత్రి ఏం పీకపడ పోయిండని, అంటే ఈ లాంగ్వేజ్ విన్నప్పుడు మాకు కూడా అనిపిస్తుంది అసలు ఈ దీనికోసమా తెలంగాణ కోసమా మనం కొట్లాడింది? ఈ లాంగ్వేజ్ రేపు భవిష్యత్ తరాలకు ఇట్లాంటి మెసేజ్ ఇస్తే రేపు భవిష్యత్ తరాలు ఏ విధంగా ముందుకెళ్తారు? అందుకే నేను డెఫినెట్ కూడా చెప్తున్నా, అలాంటి భాష ఎవరు మాట్లాడినా కూడా అది మంచిది కాదు. ఎందుకంటే ఇది మొదలుపెట్టింది కేసీఆర్. సో నేను అందుకే చెప్తున్నా, ఈ భాష మాట్లాడడం మంచిది కాదు. ఎందుకంటే రేపు విజ్ఞులుగా ఒక చదువుకున్న వ్యక్తులుగా మనం ఈ భాష మాకు కూడా వస్తుంది, మరి మేము కూడా మాట్లాడగలుగుతాం. కానీ మేము సభ్య సమాజం ఏమనుకుంటుంది, మనం ఏం మెసేజ్ ఇస్తాం రేపు యువతరానికి? అందుకే ఆ భాష మాట్లాడొద్దు దయచేసి.
అంటే ఇంతకు ముందు రేవంత్ రెడ్డి గారు కూడా కొన్ని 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 సందర్భాల్లో అలాంటి మాటలు మాట్లాడారు వ్యక్తిగతంగా కూడా.
నేను అదే చెప్తున్నా, ఆ భాష మొదలుపెట్టింది ఎవరు అంటున్నా నేను. ఆ భాష ఆ భాషకు ఆద్యుడోడు తెలంగాణకు భూతుపురానికి ఆద్యుడు కేసీఆర్. నేను అది వాళ్ళు పెట్టిన ఏదో మనం చిన్నప్పుడు పుస్తకాల్లో నువ్వు చేరి నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని, అంటే అతను మొదలు పెట్టిండు కదా. ఇవాళ అందరూ అదే చెప్తున్నా, ఆ భాష మంచిది కాదు. కేసీఆర్ గారేగా మన ముఖ్యమంత్రి, ఒక ప్రజల చేత ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్ట్ అయిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఎక్కడికి ఏం బీకబోతున్నట్టే అది దేనికి సంకేతం అండి? ఒక ముఖ్యమంత్రిని అలా అనొచ్చా? ఒక ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణ ప్రజలు ఓట్లేసి భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రిని ఏం బీకబోతుందంటే ఆ దేనికి సంకేతం అని మరి ఆ మేము కూడా మాట్లాడవచ్చు కదా. అందుకే అంటున్నా, ఈ భాష ఆద్యుడు కేసీఆర్. ఇవాళ కేసీఆర్ దా మార్చుకుంటే ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ భాషను మాట్లాడు, ఇది మంచి పద్ధతి కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తి, ఒక స్కాలర్గా అట్లాంటి భాష ఎవరు మాట్లాడినా కూడా మంచిది కాదు.
సరే, ఇప్పుడు మల్లారెడ్డి గారి అక్రమ నిర్మాణాలపై కాంగ్రెస్ పార్టీ ఉక్కుపాదం మోపుతోంది. అంటే దీన్ని కక్ష సాధింపు చర్యగా అనుకోవచ్చా, ఏమనుకోవాలి?
నో, మీరు ఒకటి గుర్తుంచుకోవాలండి, ఇవాళ మేము మా మేనిఫెస్టోలోనే చాలా స్పష్టంగా చెప్పాం. ఈ గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కేసీఆర్ పార్టీ అధికారంలో ఉండి కేసీఆర్ ఫ్యామిలీ వాళ్ళ యొక్క బంధుగణం అంతా కూడా అక్రమాలు అవినీతిమయమైంది. దాన్ని చట్ట ప్రకారం న్యాయ ప్రకారమే ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పిన ఆ విధంగానే చేస్తుంది తప్ప ఇవాళ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగతంగా ఎవరి మీద మాకు ద్వేషం లేదండి.
అక్కడ జరిగిన అవినీతి అక్రమాలను బలుకు తీ బయటికి తీసి ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా అని ప్రశ్నిస్తున్నా. ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంది? గత ఏం జరిగిందో చెప్పాలి కదా. మరి ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి తేడేంది? అందుకే అక్కడ మాకు మల్లారెడ్డి ఇంకో ఎక్స్ అవ్వయ్యా డజన్ మ్యాటరు. అక్కడ ఏం జరిగిందో ప్రభుత్వ ఆస్తులని రక్షించడం, ఆ ఏం జరిగిన దాని అవినీతి అక్రమాలను బయట పెట్టడం ఈ ప్రభుత్వ బాధ్యత. అంతే. ప్రభుత్వం అట్లా చేస్తుంది తప్ప ఇలా వ్యక్తిగతంగా ఆ విధంగా చేస్తే ఇవాళ కాళేశ్వరం మీద అవినీతి జరిగింది జరిగిందని చెప్పడం మేము ఒక్కడమే కాదు కదా, ఇలా కాగ్ రిపోర్టే చెప్పింది. అదొక కాన్స్టిట్యూషనల్ బాడీ, ఒక రాజ్యాంగ స్వయం ప్రతిపత్తి బాడీ చెప్పింది. అదేవిధంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్పారు. ఆ విధంగా చెప్పాలంటే మేము ఇమీడియట్లు కూడా కేసీఆర్ మీద మీరు అనుకున్నట్టు ఆ కక్ష పంపించాలంటే మేము చేయొచ్చు కదా, మరి మేము చేయట్లేదు. ఏదైనా కూడా చట్ట ప్రకారం న్యాయ ప్రకారమే తీసుకుంటాం, అంతే తప్ప వ్యక్తిగతంగా మాకు ఎవరి మీద లేదు ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఇది ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజాస్వామ్యాన్ని నమ్మే పార్టీ. ఏదైనా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది తప్ప వ్యక్తిగతంగా ఎవరికి మాకు ఎలాంటి వాళ్ళకు వ్యక్తిగత కక్షలు లేవండి.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అవకతవకలు ఇప్పుడు బయటపడతా ఉన్నాయి. సో దాని మీద కాగ్ కూడా మనకు రిపోర్ట్ ఇచ్చింది. సో అది కాంగ్రెస్ పార్టీ లీగల్ టీం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది?
సో డెఫినెట్గా అండి, అదే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ లీగల్ కాదు. ఇప్పుడు Congress party legal, every party have a legal cell. నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇది, ఈ ఒకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రభుత్వం అనేది అందరికీ, తెలంగాణ రాష్ట్రానికి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అక్రమాలని వెలికి తీయడమే ఈ ప్రభుత్వ బాధ్యత. దాంతో పాటు అది చెప్పే ప్రజలకు కూడా చెప్పవలసిన అవసరం ఉంది కాబట్టి మేము చెప్తున్నాం, అంతే తప్ప వ్యక్తిగతంగా లీగల్ సెల్ అనేది అది అదే చెప్తున్నాం, చట్ట ప్రకారమే జరుగుతుంది ఏదైనా కూడా. వ్యక్తిగత రాగద్వేషాలకు ఈ పార్టీ ప్రభుత్వం వ్యతిరేకం. గత పాలకులు చేశారు, కానీ ఈ ప్రభుత్వం అట్లా చేయదు. ఈ ఏదైనా కూడా చట్ట ప్రకారమే జరుగుతుంది.
సార్, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఆరు సీట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. సో ఇప్పుడు ఎలాంటి ప్రభంజనం సృష్టించబోతోంది కాంగ్రెస్ పార్టీ?
నో డెఫినెట్గా అండి, ఇవాళ మేము ఇచ్చినటువంటి రేపు మొన్న తెలంగాణ ప్రజలు ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లో తీర్పిచ్చారో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. మేము ఇచ్చిన అమ హామీలను అమలు చేస్తున్నాము. అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు. రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పదిహేను పైగా స్థానాలు గెలవబోతుంది. ఎందుకంటే ఇవాళ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మీరు ఒకటి గమనించాలి, ఇవాళ బీజేపీ ఏం చేసిందని ఓట్లేస్తారండి? ఇవాళ కేంద్రంలో ఉన్న అధికారంలో పది సంవత్సరాల అధికారంలో బీజేపీ తెలంగాణకు ఏమైనా విభజన చట్టంలో ఉన్నట్టు ఏదైనా హామీలు అమలు చేశారా? ఐటీఆర్ ప్రాజెక్ట్ ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఐటీఆర్ ప్రాజెక్ట్ ని ఇవాళ తీసుకెళ్లారు. కాలే అదేవిధంగా కాజిపేట రైల్వే కోచ్ ప్రాజెక్ట్ ఇవ్వలే, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇయ్యలే. ఇవాళ కనీసం తెలంగాణలో ఒక జాతీయ ఒక ప్రాజెక్టు కూడా జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యలే. మరి ఏ విధంగా తెలంగాణ ప్రజలు ఇవాళ బీజేపీకి ఓట్లేస్తారండి? అందుకే తెలంగాణ ప్రజలు బీజేపీకి ఓట్లేరు. అదేవిధంగా బీఆర్ఎస్ కు మనకు తెలుసు, వాళ్ళకు ఓట్లేస్తే ఏం చేసిరు అనేది తెలుసు. వాళ్ళు గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా తెలంగాణకు రావాల్సినటువంటి కేంద్రం నుంచి రావాల్సిన నిధులను తీసుకురాలే. అదేవిధంగా ఇవాళ మనం చూసినాం, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకే రావట్లేదు. మరి రేపు ఈ బీఆర్ఎస్ నాయకులకు ఎంపీలకు గెలిపిస్తే వాళ్ళు పార్లమెంట్కి పోతారని గ్యారంటీ ఏందండి? సో అందుకే తెలంగాణలో ఇవాళ బీఆర్ఎస్ పని అయిపోయింది. అసలు బీజేపీకి వాళ్ళు ఏమి అమలు చేయలే కావట్లేదు. తెలంగాణకు వా బీజేపీ కోట్లేరు. కాంగ్రెస్ పార్టీ పదిహేను పైగా స్థానాలతో తెలంగాణలో రేపు గెలవబోతుంది. ఇది రాసి పెట్టుకోండి మీరు. ఈ రెండు పార్టీలకు మొన్న అసెంబ్లీలో బుద్ధి చెప్పిరు, రేపు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మళ్ళా బుద్ధి చెప్పబోతురు.
రాహుల్ గాంధీ కానివ్వండి, ప్రియాంక గాంధీ గారు కానివ్వండి, తెలంగాణలో పోటీ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
నో, డెఫినెట్గా అండి. అయితే తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినందుకు కృతజ్ఞత తెలంగాణ ప్రజలు గాంధీ ఫ్యామిలీ నుంచి గెలిపించుకోవడానికి రెడీగా ఉన్నారు. అయితే మనం చూసాము మళ్ళీ లాస్ట్ ఎలక్షన్ లో అతను వయనాడు నుంచి పోటీ చేశారు. నిన్న ప్రకటి మొన్న ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ లిస్ట్ లో కూడా వయనాడు నుంచే మళ్ళీ కాంటెస్ట్ చేస్తున్నారు. అయితే సోనియా గాంధీ గారు కొన్ని అనివార్య, ఎందుకంటే హెల్త్ కారణం రీజన్స్ వల్ల కాంటెస్ట్ చేయట్లేదు. సో డెఫినెట్ కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నుంచి అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రిమండలి అందరూ కూడా గాంధీ ఫ్యామిలీ నుంచి ఒకరు తెలంగాణ నుంచి కాంటెస్ట్ చేస్తే బాగుంటది అనుకున్నారు. సో ఆ విధంగా మేము అప్పీల్ కూడా చేయడం జరిగింది. సో వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుందో. చేసినా ఒకటే, చేయకపోయినా కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు అంటున్నా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి. ఎందుకంటే ఆ రోజు తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. ఇవాళ ఇవాళ అధికారంలోకి వచ్చిన కనీసం మూడు నెలలు దాట ముందుకే మేము ఇచ్చిన హామీలు అమలు చేసినందుకు తెలంగాణ ప్రజలు ఆ కృతజ్ఞత ఉంటే కాంగ్రెస్ పార్టీ పదిహేను పైగా స్థానాలతో గెలిపించబోతున్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఒక నలుగురు అభ్యర్థుల పేర్లు మాత్రమే ప్రకటించింది. నెక్స్ట్ అభ్యర్థుల ప్రకటన ఎప్పుడు జరగవచ్చు?
నో, డెఫినెట్ ఇప్పుడు ఇది ఒక ఇది ఒక రాజ్యాంగం ప్రకారం అండి. డెఫినెట్ కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి పరిమితుల్లోపు ఇంకా మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రాలే. డెఫినెట్ కూడా మిగతా సీట్లను కూడా తొందరలోనే ప్రకటిస్తుంది. సో అవి ఇచ్చిన మీరు అదే నాలుగు సీట్లు ప్రకటిస్తే అందులో కూడా సామాజిక న్యాయం ప్రకటి పాటించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక బీసీకి, ఎస్టీకి, అదేవిధంగా ఇతర కులాల. అంటే నేను ఏం చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ తొందరలోనే మిగతా సీట్లను, ఎందుకంటే మేము ఈ ఎలక్షన్ ఇవాళ దేశ ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ భారత రాజ్యాంగానికి నియంతృత్వానికి జరుగుతున్న ఎలక్షన్స్, భారత ప్రజాస్వామ్యానికి ఫాసిజానికి జరుగుతున్న ఎలక్షన్స్, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని వినబిలిటీ క్రైటీరియా, సో దానితో పాటు సోషల్ జస్టిస్ కూడా పాటించే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. డెఫినెట్ కూడా మీరు అన్నట్టు తొందరలోనే మిగతా సీట్లను కూడా అనౌన్స్ చేయబోతున్నారు.
ఇరిగేషన్ ప్రాజెక్ట్ స్కామ్స్ కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో ఈ ఫైల్స్ అనేవి మిస్ అయినాయి. అసలు వీటి మీద చర్చలు ఎక్కడి వరకు వచ్చాయి?
అదే చెప్తున్నా, గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ చేసినటువంటి అవినీతి అక్రమాలు అంతా ఇంత కావు. ఇవాళ ఒక్కొక్కటిగా అదే చీమల నుంచి పుట్టల నుంచి బయటకు వచ్చినట్టు ఒక్కొక్కటి అక్రమాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. డెఫినెట్ కూడా ఏదున్నా కూడా ఇవాళ నేను అదే చెప్తున్నాను, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ అదే చెప్పింది, కాళేశ్వరం అవినీతిగా మారింది, అక్రమాలకు అది నిలవైంది, ఏటీఎం కేసీఆర్ ఫ్యామిలీకి ఏటీఎం గా మారిందని. ఇవాళ అది ప్రూవ్ అయింది. మేము చెప్పడం కాదు కదా, కాగ్ రిపోర్టే చెప్పింది. కాగ్ ఏం కాంగ్రెస్ పార్టీ జేబు సంస్థ కాదు కదా, ఇలా కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ లేదు కదా. సో వాళ్ళు చెప్పారు. అందుకే డెఫినెట్ కూడా అక్రమాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అదొక్కటే కాదు, ఇంకా చాలా అక్రమాలు ఉన్నాయి. మీరు ఒక ఉదాహరణ చెప్తాను, వీడు గొర్రెల స్కామ్ అండి, చేపల స్కామ్ కూడా జరిగింది. కొన్ని వేల కోట్ల రూపాయలు అమాయకుల నుంచి ఇలా గొల్ల కుర్మల నుంచి డబ్బులు తీసుకొని దాంట్లో కూడా వేల కోట్ల అక్రమాలు చేసినటువంటి చరిత్ర గత పాలకులు. సో అవన్నీ కూడా బయటకు తీస్తాం.
ఎవరైతే శిక్షార్హులో, ఎవరైతే అక్రమాలు అవినీతి పాల్పడరో డెఫినెట్ కూడా వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం న్యాయ ప్రకారమే శిక్షిస్తాం ఈ ప్రభుత్వం.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో ఎలాంటి ప్రభంజనం సృష్టించబోతోంది షర్మిల గారితో?
సో డెఫినెట్ గా అంటే డెఫినెట్ ఇప్పుడు నేను కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ స్పోక్స్ పర్సన్ గా తెలంగాణకు Telangana spokes person, but definite కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా మంచి వేవ్స్ రాబోతున్నాయి. అక్కడ కూడా మీరు ఊహించని పరిణామాలు జరుగుతున్నాయి. అక్కడ కూడా కాంగ్రెస్ ఎక్స్పెక్ట్ చేయని సీట్లు గెలవబోతుంది.
అంటే షర్మిల గారితో ఇప్పుడు ఏపీలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని మీరు భావిస్తున్నారు?
డెఫినెట్ గా అదే చెప్తున్నా, మీరు ఊహించినట్టు మీరు మీ ఎక్స్పెక్టేషన్కి అందని ఫలితాలు రేపు ఆంధ్రప్రదేశ్ లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. సో నేను ఆంధ్రప్రదేశ్ గురించి నేను ఎక్కువ మాట్లాడే, బట్ అక్కడ కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. మెజార్టీ అక్కడ కూడా మంచి సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి వెనకాల చంద్రబాబు గారి హస్తం ఉంది, చంద్రబాబు గారు ఏది చెప్తే రేవంత్ రెడ్డి గారు అదే చక్రం తిప్పుతున్నారు తెలంగాణలో అని చాలా మంది అనుకుంటున్నారు. దీనికి దీనికి మీ సమాధానం ఏంటి
ఇక ఇక అలా మాట్లాడే వాళ్ళకి మనం ఏం చెప్తామండి? ఇవాళ మరి ఆ విధంగా మాట్లాడితే కేసీఆర్ ఎక్కడి నుంచి వచ్చిండండి? కేసీఆర్ పనిచేసిందే కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ నుంచి కదా. మరి చంద్రబాబు నుంచి కూడా కాంగ్రెస్ నుంచి పోయిన వాళ్ళు. ఆ విధంగా చెప్పడం కాదు, గతంలో వాళ్ళు పనిచేశారు. ఇప్పుడు ఆ విధంగా మనం కేసీఆర్ కాంగ్రెస్ అని చెప్పాలా మనం? ఇప్పుడు ఆ విధంగా చెప్పాలంటే మరి కేసీఆర్ రాజకీయ జీవితం స్టార్ట్ అయిందే యూత్ కాంగ్రెస్ నుంచి. నేను ఏం చెప్తున్నా అంటే ఇలా విమర్శించే వాళ్ళు వాళ్ళు ఏదో వేగ్గా విమర్శిస్తారు, అది కాదు కదా నీకు కావాల్సింది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో నువ్వు ప్రశ్నించు, ఈ ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చెయ్యి, ఒక పాజిటివ్ దృక్పథంతో ఈ ప్రభుత్వం ముందుకు ఆ విధంగా మాట్లాడాలి తప్ప వేగ్గా నువ్వు గతం ఏం చేయ, మరి కేసీఆర్ వచ్చింది ఎక్కడి నుంచి అండి? ఆ విధంగా మాట్లాడితే కేసీఆర్ కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే కదా. అట్లా మాట్లా వేగ్గా మాట్లా బట్టకాల్చి మీద చేసినట్టు ఆయన అక్కడి నుంచి వచ్చిండు ఇక్కడ, అదంతా సమస్య కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, నువ్వు ఒక మంచి పాజిటివ్ దృక్పథంతో క్రిటిసిజం చేయి. ఆ క్రిటిసిజం మా ముఖ్యమంత్రి చెప్పాడు కదా స్వయంగా, నువ్వు ఏదైనా క్రిటిసిజం చేయండి, సలహాలు సూచనలు ఇవ్వండి, పాటించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని. సో ఆ విధంగా మీరు ముందుకు రావాలి తప్ప ఇలా వేగ్గా క్రిటిసిజం చేస్తే మాత్రం తెలంగాణ ప్రజలు కూడా ఇది హర్షించరు.
సార్? కొంతమంది దగ్గర నుంచి వినిపిస్తున్న మాట ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఏముంది, కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద దొంగ ఉన్నారు, అదే రేవంత్ రెడ్డి అని షర్మిల గారు అన్నారు. సో అదే షర్మిల గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితో అంటే ఆయన పార్టీలో చేరి ఆయనకు బొకేలు ఇస్తూ ఏపీపీసీసీ ప్రెసిడెంట్ కూడా చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కొంతమంది అంటున్నారు.
నేను అదే చెప్తున్నాను, ఇప్పుడు రాజకీయాల్లో మరి ఆ విధంగా పడితే నిన్న కాక మొన్న జగ అదే చంద్రబాబు చంద్ర నేను అదే చెప్తున్నా, చంద్రబాబు బీజేపీ ఎన్ని తిట్టుకురో మనకు తెలియదు కాదు. మరి ఇవాళ వాళ్ళిద్దరే కలిసిపోయి నిన్న అలయన్స్ కూడా ఫామ్ అయింది. నేను ఏం చెప్తుంటే రాజకీయాలలో కొన్ని జరుగుతుంటాయి. సో వాళ్ళు ఇప్పుడు మరి చంద్రబాబు బీజేపీ నిన్న దాకా తిట్టుకున్నారు, మరి వాళ్ళిద్దరు ఏమనాలి ఇవాళ ఈ రోజు? అదేవిధంగా మొన్నదాకా ఇదే టీఆర్ఎస్ బీజేపీ ఎన్నోసార్లు బిల్లులకు సపోర్ట్ చేశారు. కేంద్రంలో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పోట్లా పోరాడుతుంటే ఇదే నల్ల చట్టాలకు సపోర్ట్ చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. సో ఇవన్నీ కూడా ఆ విధంగా మాట్లాడితే ఇవాళ ఒకరికొకరు వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, రా భారత రాజ్యాంగాన్ని కాపాడడానికి పోరాడుతున్న ఏకైక party Congress party. Congress party విధానాలు నచ్చి కొంతమంది వస్తుంటారు. డెఫినెట్ అల్టిమేట్ గా ఈ దేశ ప్రజాస్వామ్యం ఇవాళ ప్రమాదంలో పడింది. మీరు దాని గురించి అడగండి. ఇవాళ భారత రాజ్యాంగం ప్రమాదంలో పడింది. దాని గురించి ఇవాళ నిన్ననే ఈ రోజు పేపర్ చూసినాం, ఇవాళ భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తుండే ఒక బీజేపీ నాయకుడు. సో ఇదా మనం కొనుక్కుంది, ఇది ఈ భారత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని ఈ దీనికోసం రాసింది. ఇవాళ దళితులు, మహిళలు, బలహీన వర్గాల మీద, మైనార్టీల మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. సో దాని గురించి ఎక్కడైనా మాట్లాడుతున్నారండి? అందుకే ఇవాళ ఈ ఈ బీజేపీ ఫాసిజం వ్యతిరేక విధానాలకు పోరాడుతున్న ఏకైక party Congress party. So Congress party విధానాలు నచ్చి ఎవరైనా రావచ్చు ఈ దేశ లౌకికవాదం కోసం, ప్రజాస్వామ్యం రక్షించడం కోసం. సో అందులో భాగంగా వాళ్ళందరూ కూడా వస్తుంటారు.
సార్, ఇప్పుడు ఫైనల్ గా తెలంగాణలో రాబోయే ఎంపీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ ఎలా ఉండబోతోంది?
నేను అదే చెప్తున్నా, ఇవాళ తెలంగాణలో రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో పదిహేను పైగా స్థానాలతోటి కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఇవాళ తెలంగాణలో కాదు, దేశం మొత్తం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పవనాలు వీస్తున్నాయి. మీరు ఒక ఉదాహరణ చెప్తా నీకు, రెండు వేల నాలుగులో కూడా గత అప్పుడు ప్రధాని ఉన్నటువంటి వాజ్పేయి గారు స్లోగన్ ఇచ్చినండు షైనింగ్ ఇండియా అని. కానీ ఆ ఎలక్షన్ లో ఏం జరిగిందో మన అందరికీ తెలుసు. అదే ఎలక్షన్ లో రెండు వేల నాలుగులో Congress party U P A one government form చేసింది. ఇవాళ కూడా దేశంలో చాలా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ దేశం అంతా కూడా ఇవాళ నియంతృత్వానికి దగ్గరగా పోతుంది. ఇవాళ ఫాసిస్ట్ విధానాల విధంగా ఈ మోడీ గారు తీసుకెళ్తున్నారు. ఇవాళ దళితులకు, మైనార్టీల మీద ఏ విధంగా అత్యాచారాలు జరుగుతున్నాయో మనకు తెలియదు కాదు. ఇవాళ దేశం మొత్తం కూడా ఓబీసీ క్యాస్ట్ సెన్సస్ చేయాలంటున్నారు. మరి ఇదే ఓబీసీ ప్రధాని అని చెప్పుకున్నటువంటి మోడీ మరి ఎందుకు ఓబీసీ క్యాస్ట్ సెన్సస్ చేయట్లేదండి? ఎందుకు కేంద్రంలో కనీసం ఒక ఓబీసీ మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయలేకపోతున్నారండి? అందుకే వాళ్ళంతా కూడా బీజేపీ నాయకులు ఒక హిపోక్రటు, ఎంతసేపు మతం పేరు మీద విద్వేష రాజకీయాలు చేస్తున్నారు. విద్వేష రాజకీయాలు ఎక్కువ రోజులు నడవయి. డెఫినెట్ కూడా ఇవాళ దేశ ప్రజలు తెలంగాణలో ఏ విధంగా అయితే బీజేపీకి బీఆర్ఎస్ బుద్ధి చెప్పిరో రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా ఈ పార్టీకి బీజేపీకి బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ పార్టీని మెజార్టీ సీట్లు గెలవబోతుంది. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారంలోకి రాబోతుంది. మీరు రాసి పెట్టుకోండి. ఇవాళ దేశం అంతా కూడా ఇవాళ ఉదాహరణ చెప్తా, ఇవాళ రష్యా ఉక్రెయిన్ వార్ను వాపిన వ్యక్తి మోడీ అని చెప్తున్నారు. మరి సొంత దేశంలో మణిపూర్ మంటల్లో తగలబడుతుంటే కనీసం మాట్లాడని ప్రధాని ఈ ప్రధాని. సో ఈ ప్రధాని ఇవాళ అంటే వాళ్ళు ఎంత హిపోక్రట్సో మనకు అర్థమవుతుంది. ఇవాళ ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ వచ్చినప్పుడు దేని గురించి మాట్లాడండి? ఎక్కడైనా ఈ ఉద్యోగాల గురించి మాట్లాడా? ఆ రోజు ప్రధానమంత్రి ఏం చెప్పిండండి? నేను ప్రధానమంత్రి అయితే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు. ఎక్కడైనా రెండు కోట్ల ఉద్యోగాలు వేసిండా? నల్లధనాన్ని తీసుకొచ్చి అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తున్నాడు. ఎవరికి వేసిండండి? ఎవరికి వచ్చిందండి పదిహేను లక్షలు? ఎక్కడని ఇవాళ వాళ్ళు జాబులు అడిగితే ఏం చెప్తారు? పకోడీలు వేసుకో అంటే పిహెచ్డీలు పీజీలు చేసి ఇవాళ పకోడీలు వేసుకోవడానిక ఈ దేశం వచ్చి ఈ దేశంలో ఉన్న పౌరుల గురించి మాట్లాడే విధానం అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇవాళ ఈ దేశం చాలా ప్రమాదంలో ఉంది, భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. అందుకే దేశ ప్రజలందరూ ప్రత్యేకించి యువత కూడా ఇవాళ అంతా ఒక నిర్ణయానికి వచ్చారు. రాబోయేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ బీజేపీ ప్రభుత్వానికి ఎక్కువ రోజులు సెంటిమెంట్ చేస్తే గతంలో ఇక్కడ కేసీఆర్ కూడా సెంటిమెంట్ రాజకీయాలు చేసిండు. ఏ విధంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పిరో రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో బీజేపీ కూడా ఆ విధంగా బుద్ధి చెప్పడానికి దేశ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. తెలంగాణలో పదిహేను సీట్లు రాబో గెలబోతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు రాసి పెట్టుకోండి ఇది.
Thank you so much sir. Telangana రాష్ట్ర రాజకీయాల గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు అండ్ మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you so much.
Thank you అండి.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.